అందరికి నమస్కారము. నా పేరు అమీర్ హంజా, మినర్వా టైల్స్ వాళ్ళన్న. పోయిన రెండు నెలల క్రితము ఇరవై ఆరు రెండు ఇరవై నాలుగులో విఎస్ ముక్త్యారు vice ex ex vice council chairman, అతను నాకు పిఎన్ఆర్ కాంప్లెక్స్లోకి రమ్మని పిలిపించి అక్కడ అతను అతని అనుచరులు ఖలీలు, దాదాపీరు, ఎర్రబల్లి దాదాపీరు, ఆజాదు, డాక్టర్ గౌసు, సత్తార్ అనే అతను, రెహమాను, మరికొందరు విచక్షణారహితంగా, అంటే ఎట్లో నాకు దారుణంగా వాళ్ళు అటాక్ చేసి దుర్భాషలాడుతూ తిడుతూ నా మీద వాళ్ళు అటాక్ చేసి నా దగ్గర నాకు బలవంతంగా నాకు నాతో కొన్ని డాక్యుమెంట్స్ తెప్పించుకొని నాతో సంతకం చేపించుకొని నా దగ్గర ఉన్న కార్ లాక్కొని నా మీద దౌర్జన్యం చేసి పిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో చేసింటే నేను అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేసి ఎఫ్ఐఆర్ కా నాన్ బెయిల్ వారెంట్ ఇష్యూ అయిన వాళ్ళ మీద నాన్ బెయిల్ వారెంట్ అయింది వాళ్ళ మీద ఆ టైంలో. స్టిల్ ఆ రోజు నుంచి ఈ రోజు వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళకు ఎటువంటి భయం లేదు పోలీసులతో. వాళ్ళు రాజకీయంగా ప్రతి చోట ప్రతి బాగా యాక్టివ్గా తిరుగుతున్నారు. వాళ్ళకు పోలీసుల భయం లేదు, ఎవరి భయం లేదు. నేను పోలీసు వాళ్ళకు ఒకటే అడుగుతున్నా, వాళ్ళ మీద ఏదో ఒకటి యాక్షన్ తీసుకుని నన్ను ఇంత ఇంత నన్ను బల మా ఒక ముస్లిం మైనారిటీ నేను, నా మీద ఒక ఇంత దారుణంగా వాళ్ళు దాడి చేసినా వాళ్ళకి ఎటువంటి భయం లేకుండా వాళ్ళు తిరుగుతున్నా వాళ్ళకి ఎందుకు విడిచిపెట్టారో నాకు అర్థం కావడం లేదు. దయవుంచి మీరు వాళ్ళ మీద కేసు తీసుకుని వాళ్ళు రిమాండ్ పంపాలిగా అడుగుతున్నాను. లేదు అంటే నేను ఖచ్చితంగా నేను ఈఎస్ మన ఎలక్షన్ కమిషనర్ గారికి మళ్ళీ ఇంకా సుపీరియర్ మీ సుపీరియర్స్కి కంప్లైంట్ చేసి మీ మీద యాక్షన్ తీసుకుని చెప్తాను. నన్ను ప్లీజ్ నాకు నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి. వాళ్ళు చాలా నాకు దారుణంగా బిహేవ్ చేశారు. వాళ్ళ మీద కేసు కట్టింది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను అందరికీ కోరుతున్నాను. నాకు మెయిన్ ఎక్కడ నమ్మకం ఉందంటే ఒక పోలీస్ వ్యవస్థ మీదే ఉండేది. ఎందుకంటే వాళ్ళే నాకు ఆ రోజు స్టేషన్ కాడ నాకు నాకు కేసు అంతా రాపించుకుని వాళ్ళకు నాకు న్యాయం జరుగుతుంది అని చెప్పారు. సో నేను వాళ్ళ మీద చాలా నమ్ముతున్నాను. ప్లీజ్ నాకు సేవ్ చేయండి సార్.